హాయ్ అండి, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటి అనుకుంటున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా వీళ్ళు? ఎక్కడికో కాదండి, మేము ఉండే దగ్గరలో మార్కెట్ జరుగుతుంది. సో మార్కెట్కనే వచ్చామండి. అక్కకి సరదాగా చూపిద్దాం మార్కెట్ అని తీసుకొచ్చాము. పిల్లలు ఊరుకున్నారా అండి? పిల్లలు కూడా మీరిద్దరే వెళ్తారా, మేము వస్తాము అని మాతో పాటు వచ్చారు. వచ్చిన వాళ్ళు కుదురుగా ఉన్నారా అండి? చిచ్చర పిడుగులు. అక్కడ చెప్పింది ఒకటి చేసింది ఒకటి. మీతో ఏం కొనిపించుకోము, మాకేం వద్దు అన్నారు. తీరా అక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్ మొత్తం మాతోనే చేపించేశారు. వాళ్ళు కావాల్సినవి తెలివిగా కొనిపించేశారు. ఏమన్నా అంటే మాత్రం మొహాలు మాత్రం ఇంత మాట చేసుకొని ఉన్నారు, ఏడు మొహాలు పెట్టి. సర్లే అని ఇంకా వాళ్ళకి కావాల్సిందని కొనుక్కొని మార్కెట్ చేసుకొని వచ్చేసామండి. సో ఇంతలో మేము వచ్చే దారిలో వీళ్ళు కాల్ చేశారు, మా హస్బెండ్ మా బావగారు, ఎక్కడున్నారు అని. మేము మార్కెట్ చేసుకుని ఇంటికి వచ్చేస్తున్నామని చెప్పాము. అయితే మేము విశాల్ మార్ట్లో ఉన్నామా అన్నారు. సరే మేము వస్తున్నాం ఉండమని మేము బయలుదేరి వస్తుండగా పానీపూరికి ఉందండి. అక్కడ పానీపూరి చేసి పిల్లలు గొడవ, పానీపూరి తింటాము అని. సో అక్కడికి వచ్చి మేము పానీపూరి తిన్నాము. తిన్న తర్వాత డీమార్ట్లోకి వచ్చేసామండి. డీమార్ట్కి వచ్చిన తర్వాత వాళ్ళు తినే స్నాక్స్ అని, బిస్కెట్స్ అని, మా అక్క కొన్ని కొన్ని కావాల్సినవి, నాకు కొన్ని కావాల్సినవి అన్నీ తీసుకున్నాము. ఇప్పుడు మగవాళ్ళ ఫేసులు చూడాలండి అక్కడికి వచ్చిన తర్వాత. మేము ఉన్నామని చెప్పాం కానీ రమ్మనలేదు అని. అయితే ఆడవాళ్ళకి ఆతృత ఎక్కువ కదండి, షాపింగ్ అన్నా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా చాలా సరదా ఉంటుంది కదా. సో అందుకని మేము వచ్చేసాం వాళ్ళు అక్కడ ఉండమని. వాళ్ళ మొహాలు చూడాలి, అనవసరంగా చెప్పాము, మేమిద్దరూ షాపింగ్ చేసుకొని రావాల్సింది, వీళ్ళకి అనవసరంగా చెప్పాము అని అన్నట్టుగా మేసలు అలా పెట్టేశారు. సో మేమైతే చాలా హ్యాపీ, ఎందుకంటే మార్కెట్ విశాల్ మార్ట్లో అంతా చక్కగా అంతా ఎంజాయ్ చేసాము నేను సాయంత్రం అంతా. అయితే మా వాళ్ళు మాత్రం చాలా మొహాలు మాత్రం మార్చేశారు. మేము 6కి వచ్చిన వాళ్ళం బయటికి, నైట్ ఇంటికి వెళ్ళేసరికి 10:30 అయిందండి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.